Hi friends, you welcome to Shyam Institute. Yeah, then మనం ఇవాళ హెడ్లైన్స్ ఒకసారి చూద్దాం. ఇక్కడ అబ్జర్వ్ చేస్తే Srimanta Sankaradeva award, Sankaradeva award, Operation True Promise three, SIPRI year book twenty twenty five, International Big Cat Alliance. So వీటితో పాటు కొన్ని అదనపు అంశాలు కూడా చూద్దాం. మొదటిగా కనుక చూస్తే the first one G seven summit Trump అన్నాం. ఎందుకు ట్రంప్ అని రాసాము ఇక్కడ స్లోగా అర్థమవుతుంది. జీ సెవెన్ సమ్మిట్ మనకి జీ సెవెన్ ఒకసారి కనుక అబ్జర్వ్ చేస్తే సెవెన్ కంట్రీస్ కదా. దీని యాభై ఒకటవ సమావేశం యాభై ఒకటవ సమావేశం మనకి కెనడాలోని కెనడాలోని ఆల్బెర్టాలోని కెననెస్కిస్ కెననెస్కిస్లో జరిగిందనమాట పదహారు పదిహేడు తారీఖుల్లో. సో దీనికి మన ప్రజెంట్ అయిన ట్రంప్ రావడం వచ్చారు. వచ్చేసేసి మనకి ఇక్కడ ఇరాన్కి ఇజ్రాయెల్కి మధ్య వెస్ట్రన్ కంట్రీస్ ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం జరుగుతుంది కదా, దానికోసమని ఆయన వెళ్ళిపోవడం జరిగిందనమాట. ఒక పదం కూడా వాడారు అక్కడ, is a real end, real end not cease fire అన్నారు. సీజ్ ఫైర్ ఈ రెండిట్లో ఈ రెండింటి మధ్య జరుగుతుంది యుద్ధం జరుగుతుంది కదా. మొన్న ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు అప్పుడు అమెరికా ఎంటర్ అయ్యి సీజ్ ఫైర్ అనౌన్స్ చేసింది కదా. సీజ్ ఫైర్ అంటే నిలిపివేస్తున్నాం యుద్ధాన్ని అని చెప్పమంది కదా. ఇప్పుడు సీజ్ ఫైర్ కాదు, రియల్ ఎండ్ అని చెప్తోంది. రియల్ ఎండ్, ఇంకా ఫుల్ స్టాప్ పెట్టేస్తాం. ఇరాన్కి అగెనెస్ట్గానే కదా అమెరికా ఫైట్ చేస్తుంది, ఇరాన్కి అగెనెస్ట్గానే మన ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తోంది. సో అక్కడ అందుకనేసేసి మనం రియల్ ఎండ్కి మేము ట్రై చేస్తున్నామని ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. అందుకని మనం ప్రముఖంగా దీని గురించి మాట్లాడుతున్నాం. సో ఇక్కడ యాభై ఒకటవ సమావేశం గుర్తుంచుకోండి. యాభై సమావేశం యాభైవ సమావేశం మనకి ఇటలీలో జరిగింది. సో ఇది యాభై ఒకటవ సమావేశం అనమాట. సో తర్వాత ఇక్కడ కనుక పాయింట్ కనుక మనం చూస్తే యాభై ఒకటవ సమావేశం అనుకున్నాం. జీ సెవెన్ దేశాలు అంటే మనకి అంతకుముందు ఇది జీ ఎయిట్గా ఉండేది, జీ ఎయిట్ జీ సెవెన్ అయిందనమాట. జీ ఎయిట్ జీ సెవెన్ అయింది. దీనిలో నుంచి రష్యా రష్యాని బయటికి పంపించేసరికి బయటికి పంపించేశారు. దాంతో జీ సెవెన్ అయింది. ఈ జీ సెవెన్లో ఉన్న దేశాలు ఏంటి అంటే మనకి యుఎస్ ఉంటుంది, యూకే ఉంటుంది, అమెరికా, బ్రిటను, తర్వాత ఇంకెవరు ఉంటారు, ఇటలీ ఉంటుంది. ఇటలీ ఇప్పుడు ఎక్కడ జరుగుతుంది, కెనడా కదా, కెనడా ఉంటుంది. ఇప్పుడు జరుగుతుంది కెనడాలోనే కదా, కెనడా ఉంటుంది. తర్వాత ఇంకెవరు ఉంటారు, నెక్స్ట్ మనకి ఫ్రాన్స్ ఉంటుంది, ఫ్రాన్స్, జర్మనీ ఉంటుంది. ఆరు అయ్యాయి కదా, రెండు నాలుగు ఆరు కదా. ఇప్పుడు ఇంకా జపాన్, జపాన్ ఉంటుంది. జపాన్ స్పెషాలిటీ ఏంటి అని అంటే ఈ గ్రూప్లో ఇవన్నీ జీ సెవెన్ దేశాలన్నీ ఏంటి అని అంటే పారిశ్రామికంగా అభివృద్ధి చెందిన దేశాలు అనమాట.
పారిశ్రామికంగా అభివృద్ధి చెందిన దేశాలు అంటే ఏంటి? Industrially developed nations. The G seven nations are industrially developed nations. పారిశ్రామికంగా బాగా అభివృద్ధి చెందిన దేశాల కూటమి ఇది. మరి ఇప్పుడు ఈ పారిశ్రామికంగా అభివృద్ధి చెందిన దేశాలలో ఆసియా ఖండం నుంచి ఉన్న ఏకైక దేశం ఏది అని అంటే జపాన్. ఆసియా ఖండం నుంచి ఉన్న ఏకైక దేశం జపాన్ అనమాట. దీనిలో చైనా మెంబర్ కాదు, గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్ వన్ ఇది. ఓకే, సో ఇక్కడ మరి స్పెషాలిటీ ఏంటి కెనడాది అని అంటే కెనడాలోని కెనాస్ కెనాన్స్కస్ కెనడాన్స్కస్లో జరుగుతున్న రెండవ సమావేశం ఇది. ఈ సిటీలో జరుగుతున్న రెండవ సమావేశం. మొత్తం కెనడాలో ఏడవ సమావేశం, కెనడాలో ఏడవ సమావేశం, ఇదే సిటీలో జరగడం రెండవ సమావేశం. ముందుది రెండు ఇరవై ఎనిమిదవ సమావేశం జరిగింది ఇక్కడ, జీ సెవెన్ ఇరవై ఎనిమిదవ సమావేశం. ఇప్పుడు యాభై ఒకటవ సమావేశం ఇక్కడ జరుగుతోంది. అది పాయింట్ గుర్తుంచుకోవాల్సిన అంశం. So G seven G seven summit ఎక్కడ జరిగింది అని అంటే కెనడాలో జరిగింది. కెనడా కెనడాలో జరిగింది, గుర్తుంచుకోండి, కెనడాలో జరిగింది అనమాట. That is a point. So దీనికి ఏంటి అని అంటే మన భారత ప్రధాని, భారతం భారతదేశం దీనిలో సభ్యత్వం ఉన్న దేశం కాదు జీ సెవెన్లో. ఎందుకంటే పారిశ్రామికంగా అభివృద్ధి చెందిన దేశాలే ఉన్నాయనుకున్నాం కదా, భారతదేశం దీనిలో సభ్యత్వం ఉన్న దేశం కాదు, కానీ దీన్ని గెస్ట్ దేశంగా పిలుస్తున్నారు కాబట్టి మన భారతదేశం అటెండ్ అయిందనమాట. That's a point. నెక్స్ట్కి వెళ్దాం. శ్రీమంత శంకరదేవ అవార్డు. శ్రీమంత శంకరదేవ అవార్డు రెండు వేల ఇరవై మూడు అవార్డుని రెండు వేల ఇరవై ఐదులో ప్రదానం చేశారు. రెండు వేల ఇరవై ఐదులో సోనాల్ మాన్ సింగ్, ఈవిడ నృత్యకారిణి అనమాట, ప్రముఖ శాస్త్రీయ నృత్యకారిణి, ఫేమస్ ఫేమస్ క్లాసికల్ డాన్సర్ అనమాట. ఈవిడకి ఈ అవార్డుని ప్రదానం చేయడం జరిగింది. అస్సాంకి చెందిన వ్యక్తి ఈవిడ. ఎవరు ప్రదానం చేశారు అంటే అస్సాం ప్రభుత్వం. అస్సాం ప్రభుత్వం మనకి లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్య, ఈయన గవర్నర్ అనమాట. Lakshman Prasad Acharya governor. Chief minister వచ్చేటప్పటికి మనకు తెలుసు హిమంత్ హిమంత్ బిశ్వ శర్మ హిమంత్ బిశ్వ శర్మ. వీళ్ళు అంటే ప్రధానం చేసింది గవర్నర్ అనమాట. ప్రధానం చేసింది గవర్నర్, సీఎం కూడా అటెండ్ అయ్యారు ఈ మీటింగ్కి అనమాట, హిమంతు బిశ్వ శర్మ. అయితే ఇక్కడ మనకి ఈ శ్రీ ఈ శ్రీమంత శంకరదేవ అవార్డు దేనికి ఇస్తారు అని అంటే నాలుగు ఫీల్డ్స్లో ఇస్తారు, ఫోర్ ఫీల్డ్స్లో. జర్నలిజము, కళలు, సంస్కృతికి సంబంధించి సంస్కృతిని అభివృద్ధి చెందిన చెందించిన వాళ్ళకి ఇస్తారు. దాంతోపాటు మనకి సాహిత్యానికి ఇస్తారు. సాహిత్యము, సంస్కృతి, కళలు, జర్నలిజం, ఈ నాలుగింటికి మనకి ఈ అవార్డు ప్రదానం చేయడం జరుగుతుందన్నమాట. పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి మనకి ఈ అవార్డుని ఇస్తున్నారు. ఈ అవార్డులో భాగంగా ఐదు లక్షల నగదు బహుమతిని ఇస్తారు. తర్వాత ఒక అంగవస్త్రం ఇస్తారు, అంటే ఒక శాల్వా లాంటిది కప్పుతారు. తర్వాత దీంతో పాటు ఒక గోల్డ్ మెడల్ ఇస్తారు. అంతేకాకుండా ఒక సైటేషన్ ఇస్తారు, అంటే ఈ అవార్డు వచ్చినట్టుగా ఒక గుర్తింపు కార్డుని ఇస్తారనమాట. సో ఇవి ఈ అవార్డు యొక్క ముఖ్యమైన సంగతులు అనమాట. సో మీరు నాకు ఇక్కడ కమెంట్ చేయండి ఏమని అంటే దీనికి ముందు శ్రీమంత శంకరదేవ అవార్డు ఈవిడికి ముందు ఎవరికి ఇచ్చారనేది నాకు కమెంట్ చేయండి. That is a point. Okay, రెండు వేల ఇరవై మూడు అవార్డు రెండు వేల ఇరవై ఐదులో ఇచ్చారు దీన్ని. నెక్స్ట్ వన్కి వెళ్దామా? నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఇక్కడ చూడండి ఒకసారి, Operation True Promise three. Operation True Promise. So ఈ ఆపరేషన్ ఎవరిది అని అంటే ఈ ఆపరేషన్ ఇరాన్ ఇంట్రడ్యూస్ చేస్తున్న ఆపరేషన్.
ఇరాన్ యొక్క ఆపరేషన్. ఇలాగే మనకి ఆపరేషన్ ఒపెరా, ఒపెరా ఈ ఆపరేషన్ ఒపెరా అనేది ఇజ్రాయెల్ ప్రవేశపెట్టిన ఆపరేషన్ అనమాట. Israel operation Opera, Opera two అనమాట. ఇది Opera two. Already Opera one అని వాడారు ఈ పదాన్ని. ఒపెరా వన్ అనేది ఇరాక్ మీద దాడిది అనమాట. ఇప్పుడు మనం ఒపెరా టూ అనేది ఇరాన్ మీద దాడికి. సద్దాం హుస్సేన్, ఇరాక్కి చెందిన సద్దాం హుస్సేన్ చంపడానికి ఆపరేషన్ ఒపెరా వన్ అని వాడారు, వన్ అనే ఆపరేషన్. ఇప్పుడు ఆపరేషన్ ఒపెరా టూ అనే ఆపరేషన్ తోటి ఆపరేషన్ ఒపెరా టూ అనమాట. ఇజ్రాయెల్ ఇరాన్ అటాక్ చేయడానికి ఉపయోగించిన ఆపరేషన్. ఇదేంటిది? ఇజ్రాయెల్ని అటాక్ చేయడానికి ఇరాన్ వాడుతున్న operation, operation true promise, operation true promise. పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదికి ముందు ఈ రెండు మిత్రదేశాలే, డెబ్భై తొమ్మిదికి ముందు ఈ రెండు మిత్రదేశాలే, రెండు ఫ్రెండ్సే. కానీ తర్వాత తర్వాత కండిషన్స్ ఏమయ్యాయి అంటే వీటి మధ్య దూరాన్ని పెంచాయి. అదేంటి అనేది ఒక స్పెషల్ క్లాస్లో చెప్పుకుందాం. ఆ ఇరాన్ ఇజ్రాయెల్ ఒక యుద్ధం గురించి మనం చెప్పుకుందాం, ఒక స్పెషల్ కాన్సెప్ట్ కింద చెప్పుకుందాం. సో అలా ఇక్కడ వీటి మధ్య గ్యాప్ పెరిగింది. ఈ రెండు ఇప్పుడు ఫైట్ చేసుకుంటున్నాయి. ఇజ్రాయెల్కి వచ్చేటప్పటికి అమెరికా సపోర్ట్ చేస్తోంది. ఇరాన్కి పాపం ఇరాన్ ఒంటరిదే, కానీ ఇరాన్కి అక్కడ సపోర్ట్ చేయడానికి ఇండైరెక్ట్గా చైనా, రష్యా పిక్చర్లో కనిపించకపోయినా దానికి ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తుంది, రష్యా సపోర్ట్ చేస్తుంది ఇరాన్కి. That is a part. So ఇక్కడ వచ్చేటప్పటికి దీనికోసమని ఇంట్రడ్యూస్ చేసిన ఆపరేషనే ఆపరేషన్ ట్రూ ప్రామిస్. ఎవరు? ఇరాన్. ఇరాన్లో చాలామంది ఆపరేషన్ ఒపెరా టూ పేరుతోటి చాలా నగరాలని ధ్వంసం చేసింది. చాలామంది పెద్ద పెద్ద లీడర్లని, పెద్ద పెద్ద అధిపతులని, అంటే వాళ్ళ మిలిటరీ హెడ్లని, వాళ్ళని అందరినీ చంపేసింది ఇజ్రాయెల్ ఇరాన్లో ఇరాన్ హెడ్స్ని అనమాట. మరి ఇప్పుడు వాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకోవాలి కదా. ప్రతీకార చర్య కింద అంటే రిటాలియేషన్, రిటాలియేషన్ కింద ఏం చేస్తుందంటే స్టార్ట్ చేసిన ఆపరేషన్ పేరే operation true promise, true promise three అనమాట. సో ఇరాన్ ప్రతీకార చర్యలో భాగంగా ఇజ్రాయెల్ నగరాలను, ఇజ్రాయెల్లోని నగరాలను లక్ష్యంగా పెట్టుకొని ఇరాన్కి చెందిన Islamic Revolutionary Guard Corps, Islamic Revolutionary Guards Corps, corp అంటాం కదా, కాప్స్ అంటాం, కాప్స్, కాప్స్ అంటే పోలీసులు అనమాట, అక్కడ కాప్స్ అంటాం. సో కార్ప్స్ పేరుతోటి వీళ్ళు దాడి, ప్రతిదాడి చేయడం జరుగుతుందనమాట. వీళ్ళు ఇజ్రాయెల్కి సంబంధించిన ఈ నగరాలని వీళ్ళు టార్గెట్గా, లక్ష్యంగా చేసుకొని వీళ్ళ యుద్ధం జరుగుతుందనమాట. దానిలో ఇజ్రాయెల్కి చెందిన టెల్ అవీవ్, టెల్ అవీవ్ అనేది చాలా ప్రసిద్ధ నగరం అనమాట, ప్రసిద్ధ స్పెషల్ వాళ్ళ అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ కూడా అనమాట, వాళ్ళ రాజధాని కూడా అది, వాళ్ళ పరిపాలనా రాజధాని అనమాట. ఎవరిది? ఇజ్రాయెల్ పరిపాలనా రాజధాని. దీన్ని హైఫా, హైఫా సిటీని రొహోవత్, ఈ మూడు నగరాలని లక్ష్యంగా చేసుకొని వీళ్ళు యుద్ధం సాగిస్తున్నారు. ఎవరు? ఇరాన్ వాళ్ళు, ఆపరేషన్ ట్రూ ప్రామిస్ త్రీ పేరుతో. ఓకేనా, ట్రూ ప్రామిస్ త్రీ పేరుతో. That is a context here. ఇది చిన్న కంట్రీ ఇక్కడ ఇజ్రాయెల్. ఇరాన్ చూడండి ఎంత పెద్ద దేశమో, ఇండియా అంత ఉంది ఇరాన్. సో అది ఫైట్ చేయడానికి ట్రై చేస్తున్నారు, మ్యాక్సిమం అవుట్ టర్న్ ఇస్తోంది. సో ఇక్కడ ఇరాన్ కూడా కీలకమైనదే ఈ పర్టికులర్ బిజినెస్కి, వాటికి, ట్రేడ్కి, వాణిజ్యానికి. ఇజ్రాయెల్ అంత కీలకం కాకపోయినా అది కమాండ్ చేసి టెక్నాలజీ, సాంకేతిక పరంగా బాగా బాగా ముందంజలో ఉన్న దేశం అది. నెక్స్ట్ మనకి వెళ్దాం. విమాన సంఖ్య ఏఐ వన్ సెవెన్ వన్ రీసెంట్గా మనకి గుజరాత్లోని అహ్మదాబాద్లో మనకి జూన్ ట్వెల్త్న జరిగిన ఇన్సిడెంట్స్ గుర్తుంది కదా అందరికీ. సో ఆ రోజు విమానం కూలిపోవడం, స్టార్ట్ అయిన నిమిషాల్లోనే కూలిపోవడం మనం అంతా గమనించాం. అక్కడ చాలా చాలా రకరకాల ఊహాగానాలు వచ్చే దాని మీద ఏ ఏ ప్రాబ్లం ఏ ప్రాబ్లం అయింది, ఎందుకు ఎందుకు అంత విషాదం మనకి మిగిల్చింది అనేది ఇప్పటివరకు క్లారిటీ లేదనమాట. ఎందుకు ఆ ప్రమాదం జరిగిందనే క్లారిటీ కూడా లేదు. దేనివల్ల, దేని లోపం వల్ల జరిగింది, ఎవరి తప్పు వల్ల జరిగింది అనేది ఒక క్లారిటీ లేదు. ఆ ఇన్ఫర్మేషన్ని క్లియర్ కట్గా తెలుసుకోవడానికి దాన్ని కేంద్ర ప్రభుత్వం ఒక కమిటీని వేసిందనమాట. ఒక హై లెవెల్ కమిటీని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఆ హై లెవెల్ కమిటీకి హెడ్ ఎవరు అని అంటే గోవిందమోహన్. ఈ గోవిందమోహన్ ఆధ్వర్యంలో గోవిందమోహన్ ఈయన ఆధ్వర్యంలో ఒక హై లెవెల్ కమిటీని వేశారనమాట. High level committee union secretary ఈయన యూనియన్ సెక్రటరీ గోవిందమోహన్ సారథ్యంలో ఈ కమిటీని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అంటే ఇక్కడ A A I B, aircraft accident investigation bureau, aircraft aircraft accident investigation bureau సహకారంతో ఈ ఇన్వెస్టిగేషన్ని కొనసాగిస్తారనమాట. మూడు నెలల్లో అసలు ఏం జరిగింది, దీనికి సంబంధించిన అంశాలు ఏంటి అనే విషయాన్ని వీళ్ళు కూలంకషంగా తెలుసుకొని దాన్ని మూడు నెలల్లో ఈ రిపోర్ట్ని, ఈ నివేదికని ఇవ్వడం జరుగుతుంది కేంద్ర ప్రభుత్వానికి. ఇలాంటి అంశాలు జరిగినప్పుడు మనకి ఎస్ఓపి అనేది ఇస్తారనమాట. అంటే ఏంటంటే ప్రమాదం జరిగిపోయింది, దానిలో చనిపోయారు, ఇదంతా టర్న్ అయింది. ఇలాంటి ప్రమాదాలు పునరావృతం కాకుండా ఉండాలి అని అంటే, మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకూడదు అనుకుంటే ఏం చేయాలి? ఖచ్చితంగా వాటికి ఒక స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్ ఉండాలి. స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్ చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే ఏంటి అంటే ఏం చేయకూడదు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఇలా విమానాలని ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు. పౌర విమానయానం ఏదైతే ఉందో దానికి సంబంధించిన అంశాలలో ఏవేవి అంశాలలో ఎలాంటి మెళుకువలను పాటించాలి అనే విషయం మీద వీళ్ళు ఏం చేస్తారంటే ఒక ఎస్ఓపి ఇస్తారు, స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్ ఇస్తారనమాట. దాన్ని ఫాలో అప్ చేస్తారు. చాలా ఇంపార్టెంట్ వన్ అది ఎస్ఓపి. విమానం యొక్క నెంబర్ అనమాట ఇది. బస్సుకి నెంబర్ ఎలా ఉంటుందో నెంబర్ అది A I one seven one. But అది ఏ మోడల్కి చెందింది అని అంటే, బ్రాండ్ ఏది అని అంటే బోయింగ్ వాడు అనమాట. Boeing seven eight seven eight కదా, ఇదే కదా, అది కాంటెక్స్ట్. ఓకేనా? సో డ్రీమ్ లైన్ కదా, ఇది మోడల్. ఇలాంటివి చాలా ఉన్నాయి. అయితే ఒకటి ఏంటి అని అంటే ప్రపంచంలో ఇంత మటుకు ఈ డ్రీమ్ లైన్ మోడల్లో బోయింగ్ ఈ సిరీస్లో ప్రపంచంలో ఇంత మటుకు వీటికి సంబంధించి ఎలాంటి ప్రమాదం జరగలేదు. ఇదే మొదటిది ఈ పర్టికులర్ విమానాలకు సంబంధించి. అంత చాలా యాక్టివ్గా ఉండే విమానం అది. అలాంటిది ప్రమాదం ఎలా జరిగింది అనేది ఇప్పటికీ ఒక క్వశ్చన్ మార్క్ అనమాట. దాన్ని ఛేదించడానికే మనకి ఈ హై లెవెల్ కమిటీని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో చలో నెక్స్ట్ వన్కి వెళ్దాం. Fast patrol vessel, fast patrol vessel ఐదవ ఫాస్ట్ పెట్రోల్ వెజల్ అనమాట ఇది. అచల్, దాని పేరేంటి? అచల్ని దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఎవరు అంటే గోవా షిప్ యార్డ్ లిమిటెడ్ అనమాట. ఎన్నోది? ఐదవది. దీనికి ముందు మనకి నాలుగు ఉన్నాయి కదా. ఈ వీటిలో ఏంటి అంటే అదమ్య అక్షర్, అదమ్య అక్షర్, అమూల్య, అక్షయ్, అచల్. మొదటిది ఏంటి అని అంటే దీనిలో అదమ్య అనేది మొదటిది, రెండవది అక్షర్, నెక్స్ట్ వచ్చేటప్పటికి అమూల్య, నెక్స్ట్ వచ్చేటప్పటికి అమూల్య, అక్షయ్. ఇప్పుడు ఐదవది వచ్చేటప్పటికి అచల్, ఇది ఐదవది అనమాట. అచల్ ఐదవది, నాలుగవది అక్షయ్, మూడవది అమూల్య, రెండవది అక్షర్, ఒకటవది అదమ్య. ఈ అదమ్య, అక్షర్ రెండు వేల ఇరవై నాలుగులో ఇంట్రడ్యూస్ చేశారు. ఈ మూడు వచ్చేటప్పటికి రెండు వేల ఇరవై ఐదు, ఇది జనవరిలో, ఈ రెండు జనవరిలో, ఇది మూడు నాలుగు జనవరిలో, ఐదవది వచ్చేటప్పటికి అచల్ జూన్లో, జూన్ మంత్లో. సో దీన్ని నిర్మించింది ఎవరు అని అంటే గోవా షిప్ యార్డ్ లిమిటెడ్. దీన్ని మ్యానుఫ్యాక్చర్ చేసి దీన్ని ఐసీజేకి ఇవ్వడం జరిగిందనమాట. ఐసీజీ అంట, ఇండియన్ కోస్ట్ గార్డ్ అంటారు. ఇండియన్ కోస్ట్ గార్డ్కి దీన్ని అందించడం జరిగిందనమాట. దీని పనేంటి? ఈ ఫాస్ట్ పెట్రోల్ వెజల్స్ ఏం చేస్తాయంటే పెట్రోలింగ్, పెట్రోల్ అన్నప్పుడు గస్తీ కాస్తాయి ఇవి. వీటి పని ఏంటి అని అంటే గస్తీ కాయడం. అంటే మనకి ఒక్కొక్కసారి ఏమవుతాయంటే ఈ షిప్పులు కొన్ని రోజులు ఆ క్రూలోనే అక్కడే ఉండిపోతాయి అన్నమాట, రకరకాల రీజన్స్ వల్ల. ఉన్నప్పుడు వాటి భద్రత ఎవరు చూసుకోవాలి అని అంటే ఈ పెట్రోల్ వెహికల్సే చూసుకోవాలి. వాటిల్లో ఉన్న ఏవేవైతే వాణిజ్యం చేయడానికి ఉన్న సామాగ్రి ఉంటుందో వాటిని కాపాడే పని కూడా ఇవే తీసుకుంటాయి అన్నమాట. ఈ గస్తీ కాస్తూ ఉంటాయి, మొత్తం అక్కడ చుట్టూత సరౌండింగ్స్ అన్ని చెక్ చేస్తూ ఉంటాయి అన్నమాట, ఎవరి ప్రొటెక్షన్ కోసం అనమాట. ప్రొటెక్షన్ ఇవ్వడం వీటి మెయిన్ ముఖ్య ఉద్దేశం. ఎన్నున్నాయి ఇవి? ఐదు కదా. అదమ్య, అక్షర్, అమూల్య, అక్షయ్, అచల్. వీటిని ఒక్కసారి నాకు కమెంట్ చేయండి, వాటిని ఆ ఐదు పేర్లు ఒకసారి కమెంట్ చేయండి. సో ఎఫ్పివిస్ అనమాట. ఈ ప్రోగ్రామ్ని అంటే వీటిని ఆత్మనిర్భర్ భారత్ కింద భారతదేశం ప్రవేశపెడుతోంది. దాదాపుగా మన రక్షణ రంగ సహకారంతో అరవై శాతం మన స్వదేశీ పరిజ్ఞానాన్ని ఇక్కడ ఉపయోగించడం జరుగుతోంది అనమాట. అంతేకాకుండా ఇప్పుడు ఈ అచల్ కనుక చూసామనుకోండి, ఈ సిరీస్ అంతా ఈ ఐదింటివి పొడవు యాభై రెండు మీటర్లు, వెడల్పు ఎనిమిది మీటర్లు, దాదాపుగా మూడు వందల ఇరవై టన్నుల బరువు అనమాట. వీటి స్టాండర్డ్ ఇది, ఓకేనా. యాభై రెండు మీటర్ల పొడవు, ఎనిమిది మీటర్ల వెడల్పు, మూడు వందల ఇరవై టన్నుల బరువుతోటి ఈ ఎఫ్పివిలని తయారు చేయడం జరిగిందనమాట. ఏ ప్రోగ్రామ్ కింద ఇంట్రడ్యూస్ చేశారు? ఆత్మనిర్భర్ భారత్ కింద. నెక్స్ట్ వన్కి వెళ్దాం, ఇంటర్నేషనల్ లేబర్ కాన్ఫరెన్స్. ఈ ఇంటర్నేషనల్ లేబర్ కాన్ఫరెన్స్ నూట పదమూడవ కాన్ఫరెన్స్ అనమాట. ఈ నూట పదమూడవ కాన్ఫరెన్స్ మనకి ఎక్కడ జరిగింది అంటే జెనీవా, స్విట్జర్లాండ్లో జరిగింది. జూన్ పదమూడవ తారీఖున జెనీవా, స్విట్జర్లాండ్లో జరిగింది. ఇక్కడ దీనిలో నూట పదమూడవది అంటున్నాం, నూట పదమూడవ I L C international labour labour conference అనమాట. దీనిలో ఏంటి అని అంటే పని ప్రదేశాల్లో అంటే వర్క్ ఎన్విరాన్మెంట్లో బయోలాజికల్ హజార్డ్స్ బయోలాజికల్ హజార్డ్స్ గురించిన అవగాహన కలిగించాలి, వాటి గురించిన అవగాహన పని ప్రదేశాలలో కలిగించాలి అనేది ఈ పర్టికులర్ కాన్ఫరెన్స్లో వీళ్ళు డిస్కస్ చేసిన అంశం. ఎక్కడ జరిగింది అని అడుగుతాడు. ఈ ఐఎల్సి ఉంది కదా, ఇంటర్నేషనల్ లేబర్ కాన్ఫరెన్స్ ఉంది కదా, ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ మనకి జెనీవా స్విట్జర్లాండ్లో ఉంది. ఈ సమావేశం కూడా అక్కడే జరిగింది. Agreed, that is the point. అంతేకాకుండా దీనిలోనే ఈ కాన్ఫరెన్స్ టైంలోనే వీళ్ళు global coalition for social justice, ఈ సందర్భంగానే ఈ రెండవ ఎడిషన్ కూడా global coalition for social justice రెండవ ఎడిషన్ కూడా ఇక్కడే జెనీవాలోనే జరిగిందనమాట.
జెనీవాలోనే జరిగింది. సో ఈ particular global coalition for social justice అనేది రెండు వేల ఇరవై మూడు నుంచి జరుగుతోంది. ఇది ఎవరి దేనిలో భాగంగా అంటే ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్లో భాగంగా ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ రెండు వేల ఇరవై మూడులో గ్లోబల్ కోయలిషన్ ఫర్ సోషల్ జస్టిస్ని ప్రవేశపెట్టింది. దాని రెండవ మీటింగ్ కూడా ఈ జెనీవాలోనే ఇక్కడే జరిగిందనమాట. That is a point. Next మనకి వెళ్దాం. So SIPRI SIPRI year book ఏంటి? సిప్రి అంటే Stockholm International Peace and Research Institute అంట. Stockholm International Peace and Research Institute, Stockholm International Peace and Research Institute అంట. ఈ సిప్రి ఏం చేస్తుంది అంటే ఒక ఇయర్ బుక్ రిలీజ్ చేస్తుంటుంది అనమాట. ఎవరి దగ్గర ఎన్ని వెపన్స్ ఉన్నాయి, ఎవరి దగ్గర ఎంత పోరాడే శక్తి ఉంది, ఏ వెపన్స్ ఏవేవి ఉన్నాయి, అణ్వాయుధాలు ఏమున్నాయి, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా ఎవ్రీ ఇయర్ ఇచ్చేది ఎవరు అంటే సిప్రి ఇస్తుంది. స్టాక్ హోమ్ అంటున్నాం కదా, సో దాని ప్రధాన కార్యాలయం కూడా స్టాక్ హోమే. సో ఇక్కడ ఈ భారత్ ఆర్సెనల్, భారతదేశం దగ్గర నూట డెబ్బై రెండు దాకా ఆర్సెనల్ ఉండేవి. ఆర్సెనల్ అంటే మనకి దాన్ని యుద్ధ యుద్ధానికి కావాల్సిన సోర్సెస్ అనమాట, హై ఎండ్ సోర్సెస్ అనమాట. ఈ ఆర్సెనల్ ఎంత ఉంది అంటే నూట డెబ్బై రెండు ఉండేది, ఇది నూట ఎనభైకి పెరిగింది అనమాట భారతదేశం దగ్గర. పాకిస్తాన్ దగ్గర ఇప్పటికి ప్రజెంట్ అయితే నూట డెబ్బై ఉన్నాయి. చైనా దగ్గర ఈ ఆర్సెనల్ యుద్ధ పరికరాలు, యుద్ధానికి అవసరమైన ప్రముఖమైన ముఖ్యమైన ఆర్సెనల్ ఏదైతే ఉందో అది ఆరు వందలు ఉన్నాయి. అసలు కంపారిజన్ లేదు చూడండి, ఎటు ఎక్కడెక్కడ ఉంది. మూడు రెట్లు పైన, భారతదేశానికి ఒక మూడు రెట్లు పైన ఉంది అది. మూడు రెట్ల కంటే కూడా ఎక్కువ దాని ఆర్సెనల్ ఉంది ఎవరితో అంటే చైనాతోనే చెప్తాను. అయితే ఇక్కడ మనకి తెలియాల్సిన పాయింట్ మూడు పాయింట్లు ఉంటాయి. ఆ మూడింటిని నేను సింపుల్గా మీకు పాయింట్ టర్న్ చేస్తాను. ఈ ఎన్పిటి ఒకటని ఉంటుంది, నాన్ ప్రొలిఫరేషన్ ట్రీటీ అని ఒకటి ఉంటుంది, ఎన్పిటి అని. అంటే అణ్వాయుధాల వ్యాప్తి నిరోధక ఒప్పందం అంటారు. అణ్వాయుధాల వ్యాప్తి నిరోధక ఒప్పందం, దీని మీద భారతదేశం సైన్ చేయలేదు, సంతకం చేయలేదు. ఈ ఎన్పిటి నుంచి ఇప్పుడు రీసెంట్గా ఇప్పుడు యుద్ధం జరుగుతుంది కదా, ఇజ్రాయెల్ ఇరాన్, ఎన్పిటి నుంచి బయటకు వచ్చేస్తానని చెప్తోంది ఇరాన్. ఏం జరుగుతుంది అంటే వ్యాప్తి నిరోధక ఒప్పందం అంటే అణ్వాయుధాలు ఉంటాయి కదా, వెపన్స్ ఉంటాయి కదా, న్యూక్లియర్ వెపన్స్ ఉంటాయి కదా, వీటి వ్యాప్తిని అంటే ప్రొలిఫరేషన్ అంటే వ్యాప్తి అనమాట. ప్రొలిఫరేషన్ అంటే వ్యాప్తి. ఆ ప్రొలిఫరేషన్ ఏం చేయాలి? ప్రొలిఫరేషన్ ట్రీటీ అనమాట. ప్రొలిఫరేషన్ తగ్గించాలి. వ్యాప్తి అంటే ఒకళ్ళు వేరే వాళ్ళకి అమ్మకూడదు, వేరే వాళ్ళ దగ్గర నుంచి కొనకూడదు, అలాంటి దాన్ని అనమాట. సో ఈ అణ్వాయుధాలను ఒకరి నుంచి కొనకూడదు, ఒకరికి అమ్మకూడదు. ఇప్పటిదాకా ఇరాన్ దీనిలో మెంబరే, ఎన్పిటీలకు సంతకం చేసింది, నేను ఎవరి దగ్గర నుంచి కొనను, నేను ఎవరికి అమ్మనని. కానీ ఇప్పుడు యుద్ధం లాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఖచ్చితంగా రష్యా దగ్గర నుంచో చైనా దగ్గర నుంచో తీసుకోవాలి అన్నప్పుడు ఏంటి, ఈ ఒప్పందం నుంచి నేను బయటకు వచ్చేస్తానని చెప్తాను. ఈ ఎన్పిటిలో ఈ ఎన్పిటిలో మెంబర్లు కాని దేశాల్లో ఇజ్రాయెల్ ఉంది. ఇప్పుడు కాన్సెప్ట్ అది. ఈ ఎన్పిటిలో మెంబర్లు కాని వాటిల్లో, సభ్యత్వం లేని దేశాల్లో ఇజ్రాయెల్ ఉంది. ఎవరి దగ్గర నుంచి అయినా కొనొచ్చు, ఎవరి దగ్గర నుంచి అయినా అమ్మేయచ్చు. అందుకనే యూఎస్ నుంచి కొంటోందనమాట. అర్థమైంది కదా, పాయింట్ క్యాచ్ చేశారు కదా. సో భారతదేశం దీనిలో సభ్యత్వం లేదు, ఇజ్రాయెల్కి సభ్యత్వం లేదు, పాకిస్తాన్కి సభ్యత్వం లేదు. ఈ మూడు దేశాలే ప్రపంచవ్యాప్తంగా ఎన్పిటిలో సభ్యత్వం లేని దేశాలు. దీనిలో అంతకుముందు ఉత్తర కొరియా కూడా సభ్యత్వం ఉండేది, రెండు వేల మూడులో ఈ సభ్యత్వాన్ని కోల్పోయింది, సభ్యత్వం నుంచి వైదొలిగింది అనమాట. ఇప్పుడు ఇరాన్ ఎలాగో అలాగే వైదొలిగింది. కాబట్టి ఇప్పుడు భారతదేశము, ఇజ్రాయెల్, పాకిస్తాన్, ఉత్తర కొరియా ఈ నాలుగు దేశాలు మాత్రమే అణ్వాయుధాల వ్యాప్తి నిరోధక ఒప్పందం మీద సంతకాలు చేయని దేశాలు, చేయని దేశాలు. ఓకేనా. సో తర్వాత వచ్చేటప్పటికి సిటీబీటీ ఇది కూడా ఇంపార్టెంట్ వన్. ఈ రెండు చాలా చాలా ఇంపార్టెంట్. సిటీబీటీ అంటే comprehensive nuclear test ban of treaty, సమగ్ర అణు నిషేధ ఒప్పందం అంటాం. సమగ్ర అణు నిషేధ ఒప్పందం అంటే కంప్లీట్గా అన్ని అణు విస్ఫోటనాలను నిషేధించడం అనమాట. దీని మీద కూడా భారత్ సంతకం చేయలేదు. ఎన్పిటి మీద ఎన్పిటి మీద సంతకం లేదు, సిటీబీటీ మీద కూడా సంతకం లేదు. అంటే సమగ్రంగా అన్ని అణు విస్ఫోటనాలను నిషేధించడం, సైనిక పరంగా అయినా శాంతియుత పరిస్థితుల్లో కూడా అణ్వాయుధాలను నిషేధించడం అనే దాని మీద భారతదేశం సంతకం చేయలేదు. సమగ్ర అణు నిషేధ ఒప్పందానికి సంతకం చేయలేదు. ఈ రెండు గుర్తుంచుకోండి, ఎన్పిటి, సిటీబీటీ ఈ రెండు అణ్వాయుధాలకు సంబంధించినవే. ఈ రెండింటిలో ఇండియా మెంబర్ కాదు. India is not member in this two entities. Agree. Next వన్కి వెళ్దాం. International big cat alliance I B C A. International big cat alliance యొక్క మొదటి సమావేశం మనకి ఫస్ట్ సమ్మిట్ ఎక్కడ జరిగింది అని అంటే న్యూఢిల్లీలో జరిగింది. అందుకని మనకి వార్తల్లో ఉంది. ఎవరి అధ్యక్షతన అంటే ministry of environment forest and climate change, M O U M O E F C C కదా. ఏ మంత్రిత్వ శాఖ? ఎన్విరాన్మెంట్, పర్యావరణము, అడవులు, క్లైమేట్ చేంజ్, వాతావరణ మార్పు మంత్రిత్వ శాఖ. ఎవరు మంత్రి? భూపేంద్ర యాదవ్ అనమాట. ఈయన అధ్యక్షతన ఇది ఢిల్లీలో జరిగిందనమాట, ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్. ఈ బిగ్ క్యాట్ అలయన్స్ ఈ బిగ్ క్యాట్ అలయన్స్ అనేది ఎప్పుడు స్టార్ట్ అయింది అంటే రెండు వేల ఇరవై మూడులో స్టార్ట్ అయింది. ఐబీసీఏ అంటారు. ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్ అనేది రెండు వేల ఇరవై మూడులో స్టార్ట్ అయింది. రెండు వేల ఇరవై మూడులోనే దీన్ని ప్రవేశపెట్టడానికి రీజన్ ఏంటి అని అంటే అప్పటికి రెండు వేల ఇరవై మూడు నాటికి ప్రాజెక్ట్ టైగర్ ప్రవేశపెట్టి భారతదేశంలో యాభై సంవత్సరాలు నిండాయన్నమాట. అంటే గోల్డెన్ జూబ్లీ అనమాట. అది గోల్డెన్ జూబ్లీ నిండింది. అంటే పంతొమ్మిది వందల డెబ్బై రెండులో కదా ప్రాజెక్ట్ టైగర్ వచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి రెండు వేల ఇరవై మూడుకి యాభై సంవత్సరాలు అయ్యాయి కాబట్టి యాభై సంవత్సరాలు అయిన సందర్భంగా then ఈ ఐబీసీఏని ఇంట్రడ్యూస్ చేశారు. అంటే వీటిని మరింత మరింత ఈ ఏవేవైతే అంతరించిపోతున్న ఈ జంతుజాలాలు ఉన్నాయో వీటిని కాపాడాలని, బిగ్ క్యాట్స్ ఉన్నాయో వీటిని కాపాడాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ ఐబీసీఏ అని ఇంట్రడ్యూస్ చేశారు. అంటే వీటిని ఎలా ఎక్కడెక్కడ ఉన్నాయో ఎలా కనుక్కోవాలి, వీటిని కాపాడడానికి ఎలాంటి కండిషన్స్ని మనం ఫో ఫాలోఅప్ చేయాలనేది దీనిలో డిస్కస్ చేస్తారు. ఆ ఫస్ట్ కాన్ఫరెన్స్ ఎక్కడ జరిగింది? న్యూఢిల్లీలో జరిగింది అనమాట. That is a point. So ఇది రెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది అనమాట. ఈ కాన్ఫరెన్స్ రెండు సంవత్సరాలకు ఒకసారి జరిగింది. రెండు వేల ఇరవై ఐదులో జరిగింది కాబట్టి మళ్ళీ రెండు వేల ఇరవై ఏడులో జరుగుతుంది. నెక్స్ట్ది ట్వంటీ ట్వంటీ సెవెన్లో అనమాట. సెకండ్ మొదటిది ఎక్కడ? రెండు వేల ఇరవై ఐదు న్యూఢిల్లీలో అనమాట. ఎవరి అధ్యక్షతన జరిగింది? పర్యావరణం, అడవులు, వాతావరణ మార్పు మంత్రిత్వ శాఖ భూపేంద్ర యాదవ్ అధ్యక్షతన జరిగిందనమాట ఇది. సో ఇక్కడ వచ్చేటప్పటికి ఏంటి అంటే దీనిలో మనకి ఈ బిగ్ క్యాట్ అలయన్స్లో బిగ్ క్యాట్స్ అని వేటి వేటిని అంటాము? టైగర్, పులి, సింహము, తర్వాత పోతే లియోపార్డ్, లియోపార్డ్ ఒకటి, తర్వాత స్నెప్ స్నో లియోపార్డ్, మంచు చిరుత, చిరుతలు కదా, ఇది పులి, ఇది సింహము, ఇది చిరుత పులి, తర్వాత పోతే నెక్స్ట్ చిరుత పులి, మంచు చిరుత, చీతా అంటాం, చీతా అన్న కూడా చిరుతనే. తర్వాత జాగ్వర్, జాగ్వర్ ఒక మోడల్ ఉంటుంది, జాగ్వర్ కూడా అది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, బ్లాక్ కలర్లో ఉంటుంది అనమాట. జాగ్వర్ ఒకటి. తర్వాత పూమా, మనకి బ్రాండ్ కూడా ఉంది కదా, ఎస్ పూమా. ఇవి ఏంటి అని అంటే ఈ టైగర్, లయన్, టైగర్ వచ్చేటప్పటికి ఎండేంజర్డ్ ఉంది. ఎండేంజర్డ్ అంటే కొంత ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉండడమే అనమాట, ఆపద ఉంది అనమాట. అన్నిటికంటే వీటన్నిటికంటే వీటన్నింటిలోకి జాగ్వర్ వీటి సంఖ్య తగ్గిపోతుంది, నెక్స్ట్ థ్రెట్ అనమాట. అంటే థ్రెట్కి దగ్గరగా ఉంది, బాగా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంది, ఆ నెంబర్ తగ్గిపోతుంది అనేది అనమాట. సో వీటిని ప్రొటెక్ట్ చేయడానికి, వీటిని వీటిని పరిరక్షించడానికి మనకి ఐబీసీఏ అలయన్స్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట. That's a point. So first ఎక్కడ జరిగింది? న్యూఢిల్లీలో. That's a point. So next మనకి వెళ్దాం. Food network star. Food network star అంతర్జాతీయ ప్రాముఖ్యత ఉన్న స్టార్ అనమాట ఈవిడ. ఈవిడ టీవీ యాంకర్ అనమాట. క్లియర్గా చెప్పాలంటే అన్నే బరెల్. అన్నే బరెల్ ఈవిడ, ఈ అన్నే బరెల్ చనిపోవడం జరిగిందనమాట. ఈవిడ చాలా special person, fifty five age ఉంటుందేమో, చిన్న ఆవిడే చనిపోవడం జరిగింది. రీజన్ ఏంటి అని అంటే, రీజన్ తన కార్డియాక్ అరెస్ట్ ఇదవడం వల్ల చనిపోయారు. ఈవిడ స్పెషాలిటీ ఏంటి అంటే లాంగ్ టర్మ్ హోస్ట్. మనకి ఈ టీవీలో వచ్చే ఒక ప్రోగ్రామ్ ఉంది ఈ ఇంటర్నేషనల్ ఛానల్స్లో, వర్స్ట్ కుకింగ్ ఇన్ అమెరికా అనే ప్రోగ్రామ్ పేరు అనమాట. అది వర్స్ట్ కుకింగ్ ఇన్ అమెరికా అనేది ప్రోగ్రామ్ పేరు. ఆ ప్రోగ్రాంలో ఈవిడ లాంగ్ టర్మ్ దాదాపుగా ఇరవై ఏళ్ల పైన దానిలో యాంకర్గా పనిచేశారు. ఈవిడ స్పెషల్ అనమాట, పదిహేను ఏళ్ల పైన పనిచేశారు లాంగ్ టర్మ్లో అనమాట. So worst cooks in America అని ఆ పర్టికులర్ ప్రోగ్రామ్కి ఈవిడ యాంకర్ అనమాట. అంతేకాకుండా ఈవిడ cook like a rock star అనే ఒక పుస్తకాన్ని కూడా రాశారు. Cook like a rock star అనే పుస్తకం ఇది రెండు వేల పదకొండులో బెస్ట్ సెల్లర్ అనమాట. రెండు వేల పదకొండులో ప్రపంచవ్యాప్తంగా చాలా ఎక్కువ మంది కొన్న పుస్తకం కూడా కూడా చెప్తారనమాట దాన్ని. దేని బుక్ పేరేంటి? Cook like a rock star. Cook like a rock star New York యొక్క బెస్ట్ సెల్లర్ రెండు వేల పదకొండులో. ఈవిడ పేరేంటి? అన్నే బెరల్. ఈవిడ మరణించడం జరిగిందనమాట. That's a point. ఇవి మనకి వాటి కరెంట్ అఫైర్స్. రేపటి కరెంట్ అఫైర్స్ కలుద్దాం, మరిన్ని కాన్సెప్ట్స్ డిస్కస్ చేద్దాం. Thank you and all the best.